హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? పోనీ చేయలేదని కక్షగట్టి ఇలా చేశారు. కావాలని చేశారు అత్తయ్య. నా చేయి నా చేయి మంచి కాదని అన్న ఆపారు కదా. ఆవిడ చేయి మంచిదైతే మళ్ళీ ఎలా ఎలా రిటర్న్ ఎందుకు అవుతూస్తుంది? బాలు వెనక్కి పంపిస్తే ఏం చే ఏం చేస్తారు? ఏం చేస్తుంది మా అమ్మ? మా ఇంట్లో హాల్లోనే రెండు సోఫా సెట్లు, రెండు మూడు సోఫా సెట్లు ఉన్నాయి. కొత్తది కొని ఎక్కడ పెట్టుకుంటుంది? అందుకే నేను షాప్కి రిటర్న్ చేసేసింది. ఆపండి, ఇదంతా చూస్తుంటే ఇద్దరికిద్దరు కావాలని అసూయ పెట్టుకుని అనిపిస్తుంది. ఇప్పుడు ఏంటి నీ బాధ? లక్షన్నర సోఫా సెట్ పోయిందనా? ఆ మాత్రం మనం కొనలేమా? అవునురా, మీ ఆవిడ పూలు అమ్ముకుని కొంటుంది మరి, పూల షాప్కు వస్తే సోఫా కొంటుంది మరి. పూలమ్మే కారు కొ కారు కొనిపెట్టింది అంటే అది మర్చిపోయావా? అన్నిటికీ సమాధానం చెప్పావు, అందరికీ ఆదా అదర పెడతావు. రౌడీ కదా, అలాగే చేస్తాడు. ఇంకోసారి నీ పతనం చూస్తానురా, ఏం చేస్తావురా? నాకే నాకు తెలియదు ఏం చేస్తావురా, ఏం చేస్తావు? వదలండి. ఇప్పుడే కదా రౌడీ అన్నాడు వెంటనే. అందుకే దౌర్జన్యం రౌడీయిజం చేస్తున్నావా? నువ్వేంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? రే బాలు, వాళ్ళది ఏంటి? వదలండి బాలు, వదిలే, వదులు బాలు, వదులు. ఇక్కడ నేను లేను అని అనుకున్నారా? నా ముందు గొడవ పడుతున్నారు. ఇప్పుడు జరిగిన దాన్ని మర్చిపోగలరా? అయితే వీడు ఏం చేశాడో చూస్తూ వదిలేయాలంట్రా? సోఫా రిటర్న్ చేస్తే లక్షన్నర ఆమెకి రిటర్న్ చేయాల్సి వచ్చింది. నేనేమో ఆమె ఇచ్చిన డబ్బుకి డీలర్ కట్టకముందే కట్టేశాను. మరి ఎలా కట్టారా? రోహిణి పుస్తల తాడు తాకట్టు పెట్టి తెచ్చి కట్టింది. అంటే పసుపు తాడు కట్టుకున్నావా? అవునత్తయ్యా, ఇంక ఇంకేం చేయమంటారు? మన వస్తువు మనకి ఇచ్చేటప్పుడు ఆవిడ డబ్బు ఆవిడకి ఇచ్చేయాలి కదా. మనోజ్ దగ్గర లేవు కాబట్టి మార్వాడి దాంట్లో తాకట్టు పెట్టి వచ్చాను. నా ఇంటి కోడలు పసుపు తాడుతో పసుపు తాడు కట్టుకోవాల్సిన కర్మ పట్టింది పట్టించాడు వీడు. హాల్లో అత్తావతి నా భార్య కూడా ఇలా, హలో అత్తావతి, నా భార్య కూడా ఈ ఇంటి కోడలే. నా భార్య పసుపు తాడుతో కట్టుకుని తిరగట్లేదా? కర్మ పట్టేసిందా? నువ్వు నోర్ముయ్యి. దానికి పొగరెక్కి పుస్తల తాడు నా మొహం మీద విసిరి కొట్టింది. ఇద్దరికిద్దరే, ఎవరిని లెక్క చేయరు. ఇదేంటి అని అడిగితే అందరి మీద తిరగబడుతున్నారు. అన్నదమ్ముల మీద చేయి చేసుకుంటున్నాడు. ఏంటిది ఇలా ఇలా ఇదంతా వీడి వల్ల ఈ ఇంటి పరువు పోయింది. ఈ ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోయింది. ఒరే, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఉంటే నేను ఒప్పుకోనురా. తప్పు తప్పు తప్పుని చెప్పకూడదా? పో పోనీలే, ఛాన్స్ లేదని కుళ్ళుకుంటున్నారు కదా. సోఫా సెట్ని తిరిగి పంపించేశారు కదా. నా డబ్బులు కట్టడానికి నా ఇంటి పెద్ద కోడలు పుస్తలు కూడా తాడు తీసేశారా? రే ఏమనుకుంటున్నావురా నీవు నీ పెళ్ళాం ఇద్దరు తల్లి తండ్రి అత్త మామ అనే గౌరవం లేకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటారా? ఆగండి అత్తయ్య, ఆవేశపడకండి. మొదటి నుంచి నా కర్మ ఇంతే. నేను నా భర్త ఇంట్లో ఉండే ఉండటం వాళ్ళకి ఇష్టం లేదు. ఏం చేస్తాంలే అత్తయ్య.
జో ఎవరు జోక్యం చేసుకోకండి. మనోజ్ ఎదగడం ఎవరికీ ఇష్టం లేదు. అమ్మ పార్లర్ అమ్మ, నేనే కదా షాపు చూసి నేనే పెట్టాను. వాడికి నేనేగా తక్కువ ధరకి ఇప్పించాను. నేను మాట్లాడి తక్కువ రేటు షాప్ ఇప్పించాను. టైంకి షాప్కి తెరవాలని జాగ్రత్త చేసుకుని వీళ్ళు అంతే, ఎప్పుడూ ఇలాగే అంటారు. నేను కానీ నా భార్య కానీ ఎప్పుడూ వాడు ఎదగాలనే, మంచిగా ఉండాలని, ఆత్మగౌరవంగా ఉండాలని కోరుకుంటాం. నీలా కాదు. రెండు రోజులు డబ్బులు రిటర్న్ ఇస్తామని చెప్తే మా అమ్మ ఏమన్నా అంటుందా? ఇదేమి కోర్టు కాదు. నీ ఆర్గ్యుమెంట్స్ ఆపే వాళ్ళు. అంకుల్, మా అమ్మ సోఫా కొనమని నేనేం చెప్పలేదు. మన ఇంటికి పంపించమని కూడా నేనేమీ అనలేదు. అమ్మ నా కోసం పంపిస్తే బాలుకి ఏమైంది? పంపిస్తానని ముందే మావయ్య గారు చెప్పి ఉంటే బాగుండేది. శృతి, నువ్వు నోరు మొయ్. ఏంటి వాళ్ళమ్మ ఏదో తప్పు చేయనట్టు ఏంతో అంత ఖరీదైన సోఫాని మీ అమ్మ అయినా కొనిపెట్టగలదా? కనీసం కుర్చీ కూడా కొనలేని దరిద్రమైన బతుకు మీది. అన్నయ్యని చూసి తప్ప వది అన్నయ్యని చేసిన తప్పుకి వదిన పుట్టింటి వాళ్ళని ఏంటమ్మా అంటావు? అసలు నేనేం తప్పు చేశానురా? మొత్తం చేసింది నువ్వేరా. ఒరే, తప్పు చేయలేని మాట్లాడకండ్రా. ఏంటి ఉమ్మడి కుటుంబంలో నువ్వు ఒక్కడవే నిర్ణయం తీసుకుంటే ఎలా సరిపోద్దురా? నీ వల్ల ఈ ఇంటి కోడలు పుస్తల తాడులోంచి తీయాల్సి వచ్చింది. ఈ ఇంటికి పెద్దది దా నేను ఉన్నాను కదా, నాతో చెప్పొచ్చు కదా. ఇంతమంది నిన్ను వ్యతిరేకిస్తున్నారంటే నువ్వు తప్పు చేశావనే కదా. ఇంకోసారి ఎవరికి వారు సొంత నిర్ణయాలు తీసుకోవడం మానేయండి. ఎవరు గుడి ముందు అడుక్కోవడం కూడా కదా. మన ఇంట్లో ఏదైనా వస్తువు కొనాలి అంటే ఇంకొకరు ధర్మం ఇచ్చే కొనుక్కోవాల్సిందే. శృతి, ఫీల్ అవుతున్నావా? అవును, అలాంటిది మూర్ఖుణ్ణి నీలాంటి వాడు మంచివాడు తమ్ముడు పుట్టాడు. ఏం చేస్తాం? లేదు, అన్నయ్య చాలా మంచోడు, కానీ ఒక్కొక్కసారి అంతే. నేను రియాక్ట్ అవుతున్నాను అనుకుంటున్నావా? నా ఉద్దేశం అది కాదు. మరి ఏంటి చెప్పు. బాలు తప్పు చేశాడు. నిజంగానే అంటున్నావా? అవును శృతి, మా అన్నయ్య తప్పు చేశాడు కాబట్టి నేను తప్పు అంటున్నా. ఈ ఇంటి గురించి ఏదైనా తక్కువ చేసి మాట్లాడితే నీకు నచ్చదు కదా. అది తప్పు అయినా ఒప్పైనా కాదు, తప్పు తప్పు కిందే చెప్పాలి. అందుకనే సోఫా రిటర్న్ చేసే విషయంలో అన్నయ్య తప్పు లేదు, తప్పు ఉంది. మీ మమ్మీ కూడా చెప్పాలి, కానీ మీ మమ్మీ కూడా చెప్పలేదు. నాకు రైట్ అనిపిస్తే రైటు, రాంగ్ అనిపిస్తే రాంగ్ అంటాను కదా. సర్ప్రైజ్ ఇవ్వాలనుకుందేమో మా మమ్మీ. ఏదైనా సరే నాకు మనకి చెప్పాలి కదా. ఏంటి ఏంటి ఏం చేస్తున్నారు? నీ బుర్రలో ఏమన్నా తిరుగుతుందా ఏంటి? నన్ను వేలెత్తి చూపించకండి. నేను మీ ముందే చెప్పాను, ముందే చెప్పాను. ఆ బాలుని మీనాని ఇంట్లోంచి ఎవరికి ప్రశా ఉంటే ప్రశాంతత ఉండదు. వీళ్ళు మొదలుపెట్టి మళ్ళీ మొదలు పెడతారా? నేను ఎప్పుడో మొదలు పెట్టాను వాళ్ళ ఇంట్లోంచి పంపించేయమని. వాళ్ళు మన వాళ్ళకి వాళ్ళ రూమ్ మనకిచ్చి వాళ్ళు నేల మీద పడుకుంటున్నారు. ప్రతి విషయంలో వాళ్ళిద్దరినే సర్దుకోమంటున్నారు. అయినా సరే నువ్వు వాళ్ళనే ఆడిపోసుకుంటున్నావు. కరెక్ట్ కాదు ప్రభా. ఏంటి కరెక్ట్ కాదు? పెళ్ళైన బాధ కళ్ళల్లో తర్వాత బాధ భర్త అని తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితిలో భార్యను రాకూడదు. ఏంటిది? ఏం జరుగుతుంది?
వదిలే వదిలేయమంటున్నానా? వదిలేయ్. ఏంటి సోఫా వెనక్కి పంపేసిన ఆవిడ దాని షాపులో తిరిగి ఇవ్వటం వల్ల రోహిణి మెల్లో పుత్తల పుస్తెలతాడు డబ్బులు పెట్టి కొనాల్సి వచ్చింది. వాడి ఆవేశం వారి భార్య తాళి బొట్టు కోసం వాడే సంపాదించుకుంటాడు, వాడి భార్య కోసం వాడే తీసుకుంటాడు. ఏ ఎవరి కాళ్ళు చేసుకోవట్లేదా? వాడు మెడలో తాళి కట్టిన భర్తే కదా, వాడిదే బాధ్యత. ఏంటి రోహిణి మెడలో పుస్తెలతాడు ఉండాలా? ఏంటి ఇంటి పెద్ద కోడళ్ళు నాలుగు నలుగురు ఏమనుకుంటారు? ఇంటికి ముందు వచ్చిన కోడలు వాళ్ళ కోడలు కూడా నీ నీ వల్లే కదా మొన్నటి వరకు పసుపు తాడుతోనే తిరిగింది. అప్పుడు గుర్తుకు రాలేదా ఆ నలుగురు? పూలగంపకి పెరిగిన మీనాకి బంగారు బంగారింట్లో పెరిగిన అమ్మాయికి తేడా లేదా? వాళ్ళ నాన్న ఎంత గొప్పవాడో అందుకనే కదా ఫారెన్ జైల్లో ఉన్నాడు. అలా అనకండి పాపం, ఆయన మీద తప్పు కేసు పెట్టారు. నువ్వు వెళ్ళి ఎంక్వైరీ చేసావా? ఇదిగో మీరు ఇలా మాట్లాడితే నేను ఒప్పుకో ఒప్పుకోను చెప్తున్నా. కోడళ్ల మధ్య తేడా చూపిస్తే మటుకు ఒప్పుకోను. బాలు కష్టపడి సంపాదించి తన పెళ్ళానికి కొనిపెట్టుకున్నాడు. మనోజ్ గాడు కూడా అలాగే చేస్తాడు. నువ్వేమి కంగారు పడకు. అది కాదండి, నువ్వేం మాట్లాడుకో. ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నావు? నేను పార్లర్కి వెళ్తున్నాను అత్తయ్య. ఆగమ్మా రోహిణి, ఏంటి ఏంటి ఇలాగే వెళ్తావా? ఏంటి డ్రెస్ బాలేదా అత్తయ్య? ఎందుకు బాలేదు? కానీ నువ్వు అలాగా మెడలో పసుపు తాడు వేసుకుని వెళ్తే తప్పు కదా, తప్పుగా లేదమ్మా? ఏం చేస్తాం అత్తయ్య, ఏం చేస్తాం? కానీ మనల్ని చూసి ఈ లోకంలో ఉంటారు, లోకమంతా నవ్వుకుంటారు. బాలుగాళ్ళలాగా అందరూ అలాగే ఉంటారు. కొంపతీసి పుస్తలతాడు మా నాన్న డబ్బులు కొనమంటుందా ఏంటి? రేపు నేను ఎక్కడొక డబ్బులు చూసి నీ పుస్తలతాడు చేయిస్తానమ్మా. ఎంత డబ్బు ఇచ్చానో విడదీద్దాం. నా దగ్గర రూపాయి కూడా లేదా ఆంటీ? కామాక్షి దగ్గర చీటీ వేశానమ్మా, దగ్గర చీటీ వేశాను. ఆవిడికి కొంచెం డబ్బులు పంపించమని చెప్తాను. మామూలు ఏదో ఒకటి చేసి నేనే విడిపిస్తాను అమ్మ. మొదటి డబ్బున్న వాళ్ళకి నా భార్య గుణం ఉంటుంది. ఇప్పుడే నువ్వు కూడా నా గురించి డబ్బు ఆశించలేదు. బాలుగాడు కూడా పనికి ఈ బంగారం తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ఆ మీనా ఏంటి డబ్బులు పుట్టింటి నుంచి ఎర్రజేస్తుంది పూలు అమ్ముకుని. నీకు వాళ్ళకన్నా ఎంత తేడా ఉందమ్మా. ఏంటంటీ ఏదో అంటున్నారు? లేదమ్మా. ఎందుకు లేదు, ఇప్పుడే అంతా విన్నాను. మీరు రోహిణి సింపతి చూపిస్తే చూపించండి, కానీ మీనాని అంటున్నారేంటి? అసలు మీకేం తెలుసు? ఏంటి మా మమ్మీ రో సోఫా రిటర్న్ ఇచ్చేసిందని చెప్పి డబ్బులు ఇమ్మందా? డబ్బులు ఇమ్మనలేదే. ఏంటి మీ కోడలే రోహిణియే పుస్తల తాడు అంటుంది, మరి మీనా కాదా? మీనా పుస్తల తాడు తాడేసుకునే ఉండలేదా? అస్తమాను మీనాని ఏదో ఒకటి అంటున్నారు. ఏమనుకుంటున్నారా ఆంటీ మీరు? మీ గురించి మీరేమనుకుంటున్నారు అని అనేసరికి అసలు ప్రభావతి ఏం మాట్లాడాలో తెలియలేదు. అంతకుమింది అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. అసలు బా ఈ గొడవలు ఏంటి, అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్ది, పాపం మీనా పడుకుంటే లాక్కుని వచ్చేసారు, ఏం జరుగుద్ది అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.